Hello all, welcome to my channel. ఈరోజైతే నేను బీరకాయతో పప్పు అయితే చేయబోతున్నానండి. బీరకాయతో పప్పు ఏంటి అనుకుంటున్నారా? చాలా టేస్టీగా ఉంటుందండి బీరకాయ పప్పు అయితే. మనం ఎప్పుడన్నా కర్రీస్ చేసుకున్నప్పుడు ఒకటి లేదా రెండు మిగిలిపోతూ ఉంటాయి కదా, అప్పుడైతే ఇలా పప్పు అయితే చేసుకొని తినండి, చాలా రుచికరంగా ఉంటుంది. ప్రాసెస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మరి ఫస్ట్ అయితే ఒక కుక్కర్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి నేను కందిపప్పు అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను 2 గ్లాసెస్ ఆఫ్ కందిపప్పు అయితే తీసుకున్నాను. ఎక్కువ క్వాంటిటీ తినే వాళ్ళు ఉంటే ఎక్కువైనా వేసుకోండి. ఇంకా ఒక గ్లాస్కి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. అంటే ఒక గ్లాస్ కందిపప్పు తీసుకుంటే 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. మనకి పప్పు లూజ్గా కావాలి అనుకుంటే 3.5 అయినా వేసుకోవచ్చు. ఇక్కడ మొత్తం నేను 2 గ్లాసెస్కి 6 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే మనము ఆనియన్స్ అయితే ముందే కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే టొమాటోస్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా మరీ పెద్దగా కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియంలో అయితే కట్ చేసుకోవాలి. అలాగే తొక్కు తీసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇందులోకి కొంచెం టామరిండ్ అయితే వేసుకుందాము. ఇది కూడా కొంచెం ఎక్కువ వేసుకోవద్దండి, అంటే మనం ఆల్రెడీ టొమాటోస్ వేసి ఉంటాం కదా. అలాగే పసుపు, కారం యాడ్ చేస్తున్నాను. మనము మిర్చి అయినా వేసుకోవచ్చు, కానీ ఇది కారంతో అయితే చాలా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. అందుకే కారం అయితే వేసుకుంటున్నాను. అన్నీ కొంచెం కలిసిపోయేలాగా కందిపప్పుకి ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. ఇవన్నీ కలిపేసాక మనం ఇంకా కుక్కర్కి మూత అయితే పెట్టేసి ఒక 4-5 విజిల్స్ వచ్చేంత దాకైతే స్టవ్ పైన పెట్టేద్దాము. విజిల్స్ అయిపోయాక ఓపెన్ చేస్తే ఇలా వచ్చిందండి పప్పు అయితే. ఎప్పుడైనా విజిల్ వచ్చిన తర్వాత, అంటే విజిల్ మొత్తం కంప్లీట్ అయ్యాకనే మూత అయితే తీయండి. మధ్యలో తీసామనుకోండి కొంచెం పేలుతుంది అనమాట కుక్కర్ అయితే. ఇలా తీసాక మనం దాంట్లో అయితే సాల్ట్ యాడ్ చేసుకుందాము. సాల్ట్ యాడ్ చేసుకున్నాక దాన్ని పప్పు గుత్తి అంటారు కదా, సో మేము మా సైడ్ అయితే పప్పు గుత్తి అంటాం దీన్ని. దాంతో రుబ్బుకోవాలన్నమాట పప్పుని. సాల్ట్ అయితే మనం ఫస్ట్ యాడ్ చేయకూడదండి, ఇలా కంప్లీట్ అయ్యాకనే పప్పు అంతా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సో పప్పు అయితే మెత్తగా మెదిగేలాగైతే కొంచెం పప్పు గుత్తితో రుబ్బేసుకుందాము.
హాట్ హాట్గా ఉన్నప్పుడే ఇట్లా చేసుకోవడం బెటర్. లేకపోతే అంటే చల్లగా అయిపోయింది అనుకోండి పప్పు కొంచెం మెదగదనమాట సరిగ్గా. అందుకే వేడిగా ఉన్నప్పుడే ఇలా రుబ్బుకోండి పప్పుని. ఇలా చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పప్పులో పోపు అయితే వేసుకుందాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇలా వెల్లుల్లి అయితే వేసుకుంటున్నాను. వెల్లుల్లి సన్నగా కట్ చేసుకుంటే మనం డైరెక్ట్గా అంటే తినేసేయచ్చు అనమాట. అంటే ఏరకుండా తినేసేయచ్చు డైరెక్ట్. అందులోకి 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, అలాగే ఎండుమిర్చి, ఇంకా ఫైనల్గా అయితే కరివేపాకు యాడ్ చేస్తున్నాను. కొంతసేపు అయితే అన్నిటినీ వేగనిద్దాము. మరీ మాడిపోకూడదండి, అంటే పప్పు కూడా మాడిన వాసన వస్తుందన్నమాట. చూసుకోవాలి పోపు వేసేటప్పుడు బాగా. ఇంకా పోపు కంప్లీట్ అయ్యాక అంతా పప్పులో అయితే వేసేయాలి. వేసేసుకొని ఇంకా కలిపేసుకోవడమే. అంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్ కదా పప్పు చేసుకోవడము. సో మీరు కూడా కంపల్సరీ ఇంట్లో అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.